Hi viewers, ఈరోజు record break టీ టీమ్ మనతో ఉంది, including all the artist and the producer. So ఈ సినిమా ప్రొడ్యూసర్ చదలవాడ శ్రీనివాసరావు గారు. సో మనం ఒక we'll have a small chit chat with all the artist and the producer today. And let me start with Srinivasarao గారు. సార్, మీకు ఈ సినిమా చేయాలని ఎందుకు అనిపించింది? record break అన్న సినిమా చేయాలి అన్న మోటివేషన్ ఎక్కడి నుంచి వచ్చింది?
యాక్చువల్గా నేను ఈ సినిమా చేయటానికి చాలా కాలం నుంచి first head constable Venkataramayya cinema చేశాను. నేను సినిమా షూట్ అయ్యి అయ్యి రీ రికార్డింగ్ అయ్యి బిఫోర్ రిలీజ్ వచ్చేటప్పటికి అందులో బ్లాక్ మనీ ఉండటం సొసైటీకి నష్టం అని అనుకొని ఆ పిక్చర్ చేసినప్పుడు కరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఆ నేను ఎప్పుడో త్రీ ఇయర్స్ అనుకున్న ఒక విజన్ని సెంట్రల్ గవర్నమెంట్ అమలు చేశారు. నా పిక్చర్లో నేను ముందే చూపించాను అది, వీళ్ళు నోట్లు బంద్ చేయటానికి ముందు. అక్కడి నుంచి నాకు అనిపించింది నా విజన్ కరెక్ట్గానే ఉంది అని. ఆ తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఆలోచిస్తున్నాను, మంచి సబ్జెక్టు సొసైటీకి ఉపయోగపడాలి, కమర్షియల్గా హిట్ అవ్వాలి, ఈ సినిమా చరిత్రలో నిలిచిపోవాలి. నాకు డబ్బు కన్నా కూడా నా బిజినెస్ చేసే టైం నాకు చాలా వాల్యూ. నాకు సినిమా వల్ల వచ్చేదానికన్నా నేను విడిగా దీనికన్నా కొన్ని రెట్లు ఎక్కువ సంపాదించుకోగలను డబ్బుగా. కానీ మనం ఒక పని చేసేటప్పుడు కలకాలం గుర్తుంటూ ఎప్పటికీ గుర్తు మనకే కాదు, ఒక సొసైటీలో ఒక మంచి సినిమా తీశారనే పేరు రావటానికి దాదాపు ఈ సినిమా మీద నేను రాత్రింబవళ్ళు ఐదు సంవత్సరాలు కృషి చేసి నిర్మించడం జరిగింది. ఈవెన్ ఇవాళ కూడా ఎక్కడన్నా రీ రికార్డింగ్లో కానీ ఎఫెక్ట్లో కానీ నాకు అనుకున్న సౌండ్ అనుకున్న రేంజ్లో రాకపోతే ఇప్పుడు కూడా నేను ప్రసాద్ ల్యాబ్లో మళ్ళీ ఆ సౌండ్ కోసం పొద్దున్న సాయంకాలం దాకా ట్రై చేసి అది పూర్తి చేయించుకున్నాను. అంటే నేను రేపు ఈ సినిమా ఎనిమిదో తారీఖు తర్వాత ఒక గొప్ప చిత్రాన్ని భారతదేశం తరపున ప్రపంచానికి చూపిస్తాను ఈ పిక్చరు. అది అందుకే ఈ సినిమా తీశా.
మీ ఇంతకుముందు సినిమాలు అన్నీ లవ్ స్టోరీస్ అలాంటివి చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఈ సినిమాలో అసలు మీరు అసలు ఆ లవ్ ట్రాకే లేదు. సో మీరు ఏమనుకుంటున్నారు, అంటే ఎలా సినిమా నడిపిద్దామని అనుకుంటున్నారు?
యాక్చువల్గా నేను చూసిన సినిమాలు మా ఊర్లో ఎవరు చూడలేదు. చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే ప్రాణం. సినిమా చూడంగా ఆల్మోస్ట్ నిద్రపోయే రోజు అంటూ ఉండేది కాదు.
సినిమా ఆడియన్స్ ఎక్కడ చప్పట్లు కొడతారు, ఎక్కడ రిసీవ్ చేసుకుంటారు, ఏ పాయింట్ని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు, వాళ్ళకి ఏం కావాలి అనేది నాకు ఒక అవగాహన ఉంది. ఉదాహరణకి ఎన్టీ రామారావు గారి కథానాయకుడి సినిమా చూస్తే ఆ సినిమాలో ప్రతి సీన్కి షౌ క్లాప్స్ పడతాయి, ఒక్కో చోట కొట్టు కొట్టు అని కూడా అరుస్తారు. అందులో ఒక సీన్ ఉంది, రామారావు అన్నయ్య విలన్ దగ్గర ఉద్యోగం, గుమస్తా ఉద్యోగం. ఆయన పేరు శ్రీనివాసరావు, రామారావు అన్నయ్య, రామారావు పేరు సారథి ఆ సినిమాలో. ఆ విలన్ వాళ్ళ అన్నయ్యకి ఆయన ఏం చెప్పినా చాలా బాగుంటుంది. కానీ రామారావు సారథి అనే క్యారెక్టర్ రామారావు గారికి అది నచ్చదు. ఆ అన్నయ్య నువ్వు తప్పు మార్గంలో వెళ్తున్నావు, అతను నీ చేత చేయకూడని పనులు చేయించుకుంటాడని. తమ్ముడు మాటిని అన్నయ్య విలన్కి ఎదురు తిరిగితే ఆ విలన్ ఇల్లు ఖాళీ చేయించడానికి రౌడీలు పంపించి ఆ ఇల్లు ఖాళీ చేయిస్తారు. అప్పుడు ఆ కుర్చీలని బయట పారేస్తుంటే రామారావు గారు అన్నయ్య గారి కూతురు బాబాయ్ బాబాయ్ ఆ రౌడీలు కొట్టు బాబాయ్ అంటది. అనగానే హాలంతా షౌట్స్. అంటే ఒక సీను ఎంత మనకే అనిపిస్తుంది కొట్టు కొట్టు రౌడీలని. అట్లా కథానాయకుడు సినిమా చూసిన తర్వాత మామూలుగా మన సైకిల్ నార్మల్గా తొక్కుతుంటే సినిమా అయిపోయిన తర్వాత భలే స్పీడ్కి వెళ్తాం. ఎందుకంటే ఆ రామారావు క్యారెక్టర్ మనలో మనమే రామారావు క్యారెక్టర్ అయితే బాగుంటుందని ఆడియన్కే కాదు ప్రతి ఒక్కళ్ళకి కూడా అనిపించింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ సినిమాని ఆ పునాదితో దీన్ని మొలకెత్తిచ్చాను, ఈ record break అనే సినిమాని.
ఇక్కడి వరకు బాగుంది. మరి మీరు అందరు కొత్త వాళ్ళని పెట్టుకొని అంత రిస్క్ తీసుకొని ఇంత పెద్ద బడ్జెట్ సినిమా చేశారు. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? అంటే వీళ్ళందరూ కొత్త వాళ్ళు, వీళ్ళ మీద ఏం నమ్మకం పెట్టుకొని మీరు అంత సినిమా చేశారు?
ఈ సబ్జెక్ట్కి ఎంత పెద్ద ఆర్టిస్ట్ వచ్చినా నేను చేసేవాడిని కాదు. ఎందుకంటే ఈచ్ సీను డైలాగ్ నేను చెప్పినట్టే వాళ్ళు చెయ్యాలి. ఎవరు సలహా ఇచ్చినా ఈ సినిమాకి నేను తీసుకునేవాడిని కాదు. కానీ రేపు ఈ చిన్న ఆర్టిస్టులు, ఈ కొత్త ఆర్టిస్టులు ఈ సినిమాకి పెద్ద పిల్లర్స్ కాబోతున్నారు. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను తీసినందుకు నేను ఎంచుకున్న మార్గం, ఈవెన్ రైటర్ శ్రీనివాస్ కూడా కొత్త అబ్బాయి అయినా సినిమా చూసిన తర్వాత నాకు అనిపించింది నేను తీసుకున్న నిర్ణయం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు, రేపు ప్రజలు గ్యారంటీగా ఈ సినిమాని ఆదరిస్తారని నమ్మకం నాకుంది.
ప్రసన్న గారు చేంబర్లో అందరికీ సలహాలు ఇస్తూ ఉంటారు. మీరు ఆయన ఆయనతో ఎలా చేయించుకున్నారు? అసలు ఆయన మీకు సలహా ఇవ్వకుండా మీకు ఏ మిమ్మల్ని ఏ ఇబ్బంది పెట్టకుండా చేశారు ఆ క్యారెక్టర్?
యాక్చువల్గా నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నేను హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ ఊర్లో ఒక పెద్ద బిల్డర్ ఉండేవారు. ఆయన పేరు నేను చెప్పను. ఆయన ఎంత ఇల్లీగల్ కన్స్ట్రక్షను, ఎంత రౌడీజం చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసేవాడు నాకు తెలుసు, నేను చూశాను ఆ రోజుల్లో. ఆ క్యారెక్టర్ని ఎంచుకొని అదే రకం మనిషిని చాలామందిని చూశాను, నాకు ఎవరు సెలెక్ట్ కాల. కరెక్ట్గా ప్రసన్న కుమార్ గారు ఆ క్యారెక్టర్కి ఆ బయటికేమో చాలా అందంగా చక్కగా ఉంటాడు, లోపల మైండ్ తేనె పూసిన కత్తి. అటువంటి క్యారెక్టర్ ప్రసన్న చేయగలడని నేను తీసుకున్నాను. ఆయన బాగా చేశారు, ఆ క్యారెక్టర్లు ఇమిడిపోయాడు. నేను అప్పుడు ఎయిటీ ఫోర్లో చూసిన మనిషి ఇప్పుడు రికార్డు బ్రేక్లో చేయబోయే విలను. ఆ బిల్డరు ఈ బిల్డరు ఇద్దరు ఒకటిగానే ఉంటారు.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
గారు, మీ దగ్గరకు వస్తాను ఒక నిమిషం. మీ మీకు ఎప్పుడన్నా అనిపించిందా ఏంటి నా చేత ఇలాంటి క్యారెక్టర్ చేయిస్తున్నారు అసలు, ఇప్పుడు తేనె పూసిన కత్తి అని కూడా అన్నారు. సో మీరు అది చేయగలిగారా? అందులోకి మోల్డ్ అవ్వగలిగాను, నాకు ఏ ఇబ్బంది లేకుండా అని ఈజీగా చేయగలిగారా? లేకపోతే ఆయన లేదు ప్రతి షాట్కి మీకు లేదు నాకు ఇలా కావాలి అని ఏమైనా ఇబ్బంది పెట్టిన ఇన్సిడెంట్స్ ఉన్నాయా?
అంటే అసలు first of all Chadalavada Srinivasarao ఆ క్యారెక్టర్ ఇవ్వటమే నన్ను చాలా ఇబ్బంది పెట్టిన విషయం. సో నా ఒరిజినల్ క్యారెక్టర్కి సినిమాలో క్యారెక్టర్కి టోటల్ నాన్ సింక్. కాకపోతే చదలవాడ శ్రీనివాసరావు ఏం చెప్తే అది చేశా. దానిలో నేను చేసింది బాగా చేశాను అని అంటే the credit entire goes to Chadalavada Srinivasarao. So మనం ఇక్కడ జనరల్గా ఏంటంటే ఛాంబర్లో కౌన్సిల్ ఇక్కడ ఉంటే మనం ఒకరికి హెల్ప్ చేసే నేచరే ఉంటుంది కానీ ఒకరిని ఇబ్బంది పెట్టే నేచర్ ఉండదు. కానీ ఇక్కడ క్యారెక్టర్లో ఒక విలన్ క్యారెక్టర్, ఒక నెగిటివ్ యాంగిల్లో క్యారెక్టర్, దాంతోపాటు ఒక మున్సిపల్ కమిషనర్ యాంగిల్లో మీరు తిట్టే తిట్లు కూడా నేను భరిస్తూ, ఒక విలన్ని తిట్టే భరిస్తూ, ఆ భరించేటప్పుడు కూడా లోపల మానసిక సంఘర్షణ అంటాం చూసారా, బా మనకి ఇంత కర్మ అవసరమా అని చెప్పి అన్నంత రేంజ్లో ఉంది. కానీ ఆ క్యారెక్టర్ డిమాండ్ మేరకు చదలవాడ శ్రీనివాసరావు ఏం చెప్తే అది, ప్లస్ చదలవాడ శ్రీనివాసరావు ప్రతి పిన్ పాయింట్ కూడా ప్రతిదీ పర్ఫెక్ట్గా అబ్జర్వ్ చేసి దాని ప్రకారం ఆయనకి ఏం కావాలన్న దగ్గర కాంప్రమైజ్ అవ్వకుండా కంపల్సరీ ఇచ్చేస్తారు. సో ఆయన ఇక్కడ ఏంటంటే కథా కథనం అనేది మెయిన్ పెట్టుకుని, సో ఇంతమందిని అంటే ఆయన ఎందుకు స్టార్స్ని పెట్టుకోలేదు అని అంటే అక్కడ ఆ పాత్ర కనపడాలి. అక్కడ ఒక హీరోనో లేకపోతే ఒక నోటెడ్ టాప్ విలనో ఉంటే పలానా విలన్ చేశాడో లేకపోతే పలానా టాప్ హీరో చేశాడో ఈ టైప్లో ఉంటుంది. ఇప్పుడు నిహార్ కపూర్ ఆయన పెట్టుకున్న, ఈవెన్ nagarjuna గారిని పెట్టుకున్న అక్కడ వాళ్ళ పాత్రలు కనిపించేటట్టుగా ఆయన ప్లాన్ చేసుకున్నారు. ప్లాన్ చేసుకుని అన్ని పాత్రల యాంగిల్లోనే చేసుకుంటూ ప్రతి దాంట్లోనూ ఈవెన్ రీ రికార్డింగ్ మిక్సింగ్ చేసేటప్పుడు కూడా పలానా ఏఆర్ రెహమాన్ గారి థియేటర్లో పలానా సౌండ్ ఇంజనీర్ కావాలంట, ఆ సౌండ్ ఇంజనీర్ అని అనుకుంటే దాని తర్వాత మళ్ళీ ఆ సౌండ్ ఇంజనీర్ క్వాలిటీకి ఏమీ తగ్గకుండా ఆల్రెడీ రాధాకృష్ణ గారు ఎన్నో అవార్డ్స్ వచ్చినాయి, అద్భుతమైన ఇంజనీరు, సో ఆయన మిక్సింగ్ పర్ఫెక్ట్గా చేస్తాడని దగ్గరుండి ప్రతిదీ పిన్ టు పిన్ చెక్ చేసుకుని, ఇది ఒక ఆయన brain child.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.